సార్, ఇప్పుడు అంటే మీరు ఇటీవల కాలంలో అమరావతి అనుకుంటా బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్తో సమావేశం కావడం, ఆయనతో గత కొంతకాలంగా క్లోజ్గా ఉంటున్నారని చెప్పి సోషల్ మీడియాలో చూస్తున్నాం. దీన్ని ఎలా చూడాలి? భవిష్యత్తులో మీరు బీసీవై పార్టీ వైపు వెళ్ళే అవకాశం ఉందా? చాలా పార్టీలు చూశారు, దాన్ని కూడా చూసే అవకాశం ఉందంటారా?
ఎస్, చాలా పార్టీలు చూశాను అని అపవాదు మీరు మా మీద నుంచి తీసేయాలి. ఎందుకంటే నేను ఎథికల్ పాలిటిక్స్ చూశాను. ఇప్పుడు Loksatta is the non ethical party, Prajarajyam is the ethical party. సమాజంలో ఆయన మార్పు కోసమని ఒక నినాదంతో వచ్చానని చెప్పి ఆ రోజు అందరినీ ఆహ్వానించాడు. ఆ విధంగా కొంతకాలం ప్రవర్తించారు వాళ్ళు.
నేను అడిగింది ఇప్పుడు బీసీవై పార్టీ గురించి.
ఎస్, అటువంటిది బీసీవై పార్టీ ఆయన రామచంద్ర యాదవ్ గారు మన విజయవాడలో బీసీలు కాపు రిజర్వేషన్లపై ఒక సమావేశం ఏర్పరిచాడు లెమన్ ట్రీ హోటల్లో. దానికి నన్ను ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించాడు. ఆహ్వానించిన దాని మీద కాపుల గురించి మన యొక్క అభిప్రాయం మనం ఆ రోజున తెలియపరచాం. ఖచ్చితంగా కాపులు మాకు ఎవరు వచ్చినా ఈ రాజకీయంలో కాపులకి ఈ విధంగా న్యాయం చేయాలి తప్ప, అంతేకాని ఇందులో ఎటువంటి డీవియేషన్ కానీ ఎటువంటి మార్పులు కానీ ఎప్పుడు కూడా కాపు సామాజిక వర్గం ఒప్పుకోదు అనే భావన మీద నేను ప్రకటించడం జరిగింది. సో దానికి కూడా వాళ్ళు చాలా చక్కటి అప్రిసియేషన్ ఇచ్చారు, చాలా అందరూ కూడా సంతోషించారు చక్కగా. అటువంటి పరిస్థితిని బీసీవై పార్టీలో ఉన్నాను కాదు, కేవలం ఒక అంశం మీద నన్ను చర్చా వేదికలో తీసుకు రమ్మని పిలిచారు. కానీ భవిష్యత్తు రాజకీయం అనేది ఏ విధంగా నిర్ణయిస్తుందని మాకు తెలియదు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ కూడా రాజకీయాల్లోకి వస్తాడనే ఒక ఇది వినబడుతూ ఉంది. భవిష్యత్ రాజకీయాలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది మనం చూస్తూ ఉన్నాం. మా కుటుంబాన్ని ఎవరైతే గౌరవిస్తారో, ఎవరైతే మల్లికార్జున అనే ఒక స్వచ్ఛమైనటువంటి నాయకుడు కావాలని కోరుకుంటారో వాళ్ళకి నాకు అండదండలు తప్పకుండా ఎప్పుడూ అందిస్తాను. సో రాజకీయం యొక్క ట్రాక్ కూడా మేము కూడా మార్చాలని అనుకుంటున్నాం. ఇప్పటి వరకు ఎథికల్ పాలిటిక్స్లో వచ్చేసి ఈ ధన రాజకీయాన్ని నిర్మూలించాలనే అంశంతో వర్క్ పనిచేసినటువంటి నాలాంటి వాళ్ళు ఎంతోమంది కూడా ఇక ఈ రాజకీయంలో ధన రాజకీయం లేదే రాజకీయాల్లోకి రాలేమనే దృక్పథంతో ఈ సమాజం, ఈ ప్రజలు అందరూ వచ్చేసారు. కాబట్టి ఆ దిశగా ప్రయాణం చేయటానికి సిద్ధపడుతున్నాను.
మల్లికార్జున గారు, అంటే రామచంద్ర యాదవ్తో ఏం చర్చ జరగలేదా? భవిష్యత్తులో వస్తానని కానీ, లేకపోతే ఆలోచిస్తానని కానీ, రానని కానీ?
రామచంద్ర యాదవ్ గారితో చర్చించటం అంటే ఆయన ఒక సమాజ నిర్మాణం చేయటం కోసం ఒక బడుగు బలహీన వర్గాలందరినీ కూడా అప్లిఫ్ట్మెంట్ కోసం పనిచేస్తున్నానన్న, దానికి మీలాంటి వాళ్ళ సహాయ సహకారాలన్నీ అందించండి నాకు అని ఆయన కోరటం జరిగింది. సహాయ సహకారాలంటే పార్టీలోకి వచ్చేయమని కాదు, పార్టీని నిర్మించడంలో భాగం కమ్మని కాదు. ఆయన పందాలు ఆయన వెళుతున్నాడు. ఆయన సమాజంలో ఏ విధంగా ఈ బీసీలకి, కాపులకి, వీళ్ళందరూ ఎస్సీ ఎస్టీలు మైనారిటీ వర్గాలకి ఏ విధమైనటువంటి న్యాయం చేయగలడు, ఏ విధంగా ఉపయోగపడతాడో ఖచ్చితంగా చూద్దాం. ఏం జరుగుద్దో భవిష్యత్తు నిర్ణయిస్తుంది.